Hi everyone, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల వీడియోస్ అయితే ఇంకొంతమందికి రీచ్ అవుతాయి. నాకు వీడియోస్ చేయడానికి అయితే మోటివేషన్ కింద ఉంటుంది. సో వెన్స్డే మార్నింగ్ నుంచి vlog అయితే తీయలేదండి. ఇప్పుడు టైం వచ్చేసి వన్ థర్టీ అవుతుందనమాట. వన్ థర్టీ అవుతుంది. సో ఈరోజు వెన్స్డే కదా, ఇంక ఇవన్నీ క్లీన్ చేసుకొని అన్నీ తుడుచుకొని అన్నీ సర్దు అన్నీ ఎక్కడక్కడ సర్దుకునేటప్పటికి చాలా టైం పట్టేసింది అనమాట మార్నింగ్ నుంచి. సో పూజ రూమ్ కూడా క్లీన్ చేసాను. చూసారు కదా, ఈ నాప్కిన్ అయితే ఇంత డస్ట్ పట్టింది. సో మొత్తం ఇంకా యాక్వేరియం అయితే క్లీన్ చేయాలి. ఇదైతే మా వాడు వచ్చిన తర్వాత క్లీన్ చేస్తాను అనమాట. సో ఇవన్నీ రూమ్లు మొత్తం క్లీన్ చేస్తాను. సో ఇప్పుడు నాకు ఆకలేస్తుంది, వన్ థర్టీ అయిపోయింది. సో పప్పు అయితే నానబెట్టాను అనమాట. తను ఇంకా ఆఫ్టర్నూన్ ఇది గ్రైండ్ చేయాలి. ఇడ్లీకి అయితే వేసాను. ఈరోజు మార్నింగ్ కూడా ఇడ్లీనే వేసాను. ఇది క్లీన్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. కిచెన్ మొత్తం కూడా ఈ పేపర్ అంతా క్లీన్ చేస్తాను అనమాట. సో ఇంకా ఇవేవో ఎక్స్ట్రా కవర్స్ ఉంటే ఇందులో వేసాను. సో ఇప్పుడైతే ఆకలి వేస్తుంది. ఈరోజైతే కోడిగుడ్డు పొరుటు రసం ఇప్పుడు తినేస్తాను అనమాట హ్యాపీగా. టీవీ చూసుకొని ఇప్పుడు ఫేస్ వాష్ చేసుకొని టీవీ చూస్తూ తింటాను. సో ఫుల్ టైర్డ్ అయిపోయాను. ఈ రూమ్ మొత్తం సర్దేశాను అనమాట. ఇలాగ వేస్ట్ కవర్స్ ఏమైనా ఉంటే ఇలా పెడతాను, ఎప్పుడైనా చెత్త పాడైనా ఉంటుంది కదా అనేసి. సో ఫుల్గా కాళ్ళు నొప్పులు వస్తున్నాయి, ట్యాబ్లెట్లు వే సో ఇప్పుడైతే తినేసి ఆఫ్టర్నూన్ నుంచి అయితే vlog అయితే కంటిన్యూ చేస్తానండి. పప్పు అది గ్రైండ్ చేసుకుంటాను. సో ఈరోజు అయితే మేబీ అక్క వస్తానంది షాపింగ్ బ్యాంగిల్స్ అవి తీసుకోవడానికి, కంటిన్యూ చేస్తానని అనుకుంటున్నాను. ఇప్పుడైతే నేను ఫుడ్ తినేసి కొంచెం అన్నం, సో ట్యాబ్లెట్స్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే పైకి ఎక్కడం దిగడం ఎక్కడం దిగడం క్లీన్ చేస్తున్నాను. మా లూసి రుబ్బే హెయిర్ ఫాల్ బాగా ఏసీకి అద్ది పట్టేసి చాలా ఇంత చెత్త వచ్చిందనమాట. వన్ వీక్కే చాలా ఘోరంగా వచ్చింది. రేపైతే మోపు పెట్టుకోవడం అది సరిపోతుంది కదా. సో ఇదే వర్క్ సరిపోతుందండి, అసలు టైమే ఉండట్లేదు. సో మిషన్లో బట్టలు వేసాను, మర్చిపోయాను. ఇప్పుడైతే అవి ఆరబెట్టేసి వచ్చాను అనమాట. ఇప్పుడు తినేసి ట్యాబ్లెట్లు వేసుకొని పప్పు అది గ్రైండ్ చేయాలన్నమాట. ఈ పని ఉండింది. సో ఇది మార్నింగ్ అయితే చాలా ఘోరంగా ఉంటుంది. సో ఇప్పుడైతే ఈవినింగ్ అయితే అల్లం చట్నీ చేసేసి ఇడ్లీ పిండి గ్రైండ్ చేసుకుందామని అనుకుంటున్నాను. చూడాలి. మా లూసీ రూబీ బాతింగ్ కూడా అనుకోకుండా మార్నింగే కంప్లీట్ చేస్తాను. మ్యాక్సిమం అన్నీ క్లీన్ చేయడం, పూజ రూమ్ క్లీన్ చేయడం, రేపు మోపు పెట్టుకోవడం, బయట అంతా క్లీన్ చేసుకోవడం ఉంటుంది అనమాట. సో అది.
సో vlog అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం మర్చిపోవద్దు. మేబీ ఒకవేళ నాకు గుర్తుండట్లేదు, షాప్కి వెళ్ళినప్పుడు అసలు మెమరీ అయితే పూర్తిగా దొబ్బేసిందండి, చిప్పు దొబ్బేసింది అనమాట. సో నేను మ్యాక్సిమం అక్క గుర్తు చేస్తుంది కానీ వీడియో తీసుకొని నాకైతే అసలు గుర్తుండట్లేదు. అసలు మేము మొబైల్ తీసే అంత గుర్తు కూడా ఉండట్లేదు అనమాట. ఇంట్లో అయితే నాకు ఒక ఐడియా ఉంటుంది, బాబాయ్ vlog తీయాలి అనేసి, బయటికి వెళ్తే గుర్తే ఉండట్లేదు. సో ఈరోజు అయితే బ్యాంగిల్స్ తీసుకుందామని నేను కూడా అనుకుంటున్నాను, చూడాలి, బడ్జెట్ని బట్టి తీసుకుంటానమాట. ఇదివరకులా పరిగెట్టేంత ఓపిక బడ్జెట్ లేదు, సో చూడాలన్నమాట. అక్కడ రీజనబుల్గా వస్తే తీసుకుంటాను, లేదంటే లేదు. సో ఇది ఇంట్లో క్లో బాగా మాది కాబట్టి ఫంక్షన్, లేదంటే అవే ఫంక్షన్కి బ్యాంగిల్ తీసుకునే అంత ఏం కాదు. సో ఇంకా మాది ఫంక్షన్ చాలా రోజుల తర్వాత కాబట్టి ఇప్పుడు తీసుకోవడం అనమాట. సో that ఆ బ్యాంగిల్స్ చాలా చాలా నచ్చాయి లాస్ట్ టైం వెళ్ళినప్పుడు. సో నిద్ర సరిపోవట్లేదండి. ఈరోజు ఫోర్కి అలారం పెట్టుకుంటే సిక్స్కి లేచాను అనమాట, ఫైవ్ ఫార్టీకి అలా లేచాను. సో అలారం కూడా నాకు మెలకు రాలేదనమాట. మెలకు వచ్చింది, ఆఫ్ చేసేసి పడుకుని పోయాను. సో ఫైవ్కి ఫోర్ థర్టీకి లెగుద్దామనేసి సిక్స్కి లేచాను. ఇంకా నాకు నా పనులు ఫోర్కి లెగిస్తేనే అవ్వట్లేదు, ఇంక సిక్స్కి లేచానంటే అసలు I can't imagine అనమాట. పరుగులు పరుగులు ఉరుకులు పరుగులు అనమాట. సో అది vlog కంటిన్యూ అవుతుంది, స్కిప్ చేయకుండా చూడండి.
ఇంకా వెన్స్డే రోజున అస్సలు పనులు అయితే అవ్వలేదన్నమాట. సో ఇప్పుడే పని అంతా కంప్లీట్ అయ్యి టీవీ చూస్తూ అన్నం పెట్టుకుని తింటున్నాను. సో ఈరోజు అక్క అయితే ఫోన్ చేసిందనమాట, షాపింగ్ వెళ్దాం అనేసి. సో ఏమైంది ఏంటి అనేది చూపిస్తాను. సో ఇప్పుడైతే ఈ లోపు అయితే పార్సిల్ వచ్చింది, నేను రెడీ అయ్యే లోపు. సో ఏంటంటే నాకు చిన్ని చిన్ని ఐడల్స్ బ్రాస్ ఏమీ లేవు, నాకు చాలా ఇష్టం అనమాట. క్లీన్ చేయడం కష్టమే కానీ ఎందుకో నాకు చాలా ఇష్టం. ఇవి చాలా చిన్న చిటికిన వేలులో సగం అనమాట, చిటికిన వేలు కన్నా సగం. ఈచ్ వన్ వచ్చేసి వన్ థర్టీ రూపీస్ అంతే, చాలా తక్కువ కాస్ట్కి వచ్చి నాకు చాలా నచ్చాయి అనమాట. చూసి పెట్టుకున్నాను. సో ఎప్పుడైనా మనం శివాన్ని పూజకి, సుబ్రహ్మణ్య పూజకి, సరస్వతి ఇలా విడివిడిగా పూజ చేయడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతాయి. సో ఫైనల్గా అయితే బట్టల షాప్కి అయితే వచ్చాము. మేము వచ్చిన తర్వాత ఏంటంటే మా ఊర్లో సో పవన్ కళ్యాణ్ రావడం వల్ల shops అన్నీ క్లోజ్. లోపల ఒకటి మాచవరం ఏడుకొండల షాప్ అయితే అది ఓపెన్ ఉంది. సో దాంట్లో వెళ్ళి బట్టలు కావాల్సినవి అక్క అయితే తీసేసుకుంది పిల్లలకి, వాళ్ళ హస్బెండ్కి. ఇంకా బ్యాంగిల్ షాప్కి అయితే అసలు అన్నీ క్లోజ్ చేసేసి ఉన్నాయి, shops అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి. బ్యాంగిల్స్ అయితే ఎక్కువేం తీయలేదు, స్టోన్స్ పెళ్ళి పెళ్లి కూతురికి సంబంధించినవి మాత్రమే ఉన్నాయి. మేము సైడ్ బ్యాంగిల్స్ తీసుకుందాం అనుకున్నాము. ఈ షాప్ ఏమో కాస్ట్ ఎక్కువ, వేరే షాప్కి వెళ్దామంటే షాప్స్ ఏమీ లేవు. సర్లే ఫ్రైడే సాటర్డే ఇంకా టైం ఉండింది కదా అనేసి అప్పటికే ఫైవ్ థర్టీ అయిపోయింది. పిల్లలు వచ్చేస్తారనేసి ఎవరికి వాళ్ళైతే ఇంటికైతే వెళ్ళిపోయాం. నాకేమో ఇంటి దగ్గరకు వచ్చిన తర్వాత ఇడ్లీ బ్యాటర్ గ్రైండ్ చేయడం, ఇంకా పప్పు అది నానబెట్టుకుని వెళ్ళాను అనమాట. చాలా టైం పట్టేసింది నాకు, చాలా హడావిడైపోయింది ఈవినింగ్ టైంలోని. ఇంక పిల్లలకేమో తినడానికైతే వాళ్ళకి తెప్పించేసాను అనమాట. రోజు ఏదో తెప్పించేసాను, చాట్ ఏదో తెప్పించేసానండి. ఇంకేం చేయడానికి నాకు టైం సరిపోలేదు. సో ఇంకైతే ఇప్పుడు పప్పులు అది గ్రైండ్ చేసుకోవడానికి నాకు చాలా టైం పట్టేసింది అనమాట. ఇడ్లీ పిండి ఎక్కువ వేస్తాను, వన్ వీక్ సరిపడా. మధ్య మధ్యలో నాకు గ్రైండర్ తీయాలన్నది నాకు అవ్వ నాకు ఎందుకో నచ్చదు. సో ఇంకా ఫ్రిడ్జ్లో అయితే రెండు మూడు గిన్నెలు ఇలా పెట్టేసుకున్నాను అనుకోండి, ఇంకా వన్ వీక్ సరిపడా వేస్తాను. సో మధ్య మధ్యలో ఉప్మా అలా చేస్తాను. ఉప్మా చేయడానికి నాకు తెలిసి టైమే ఉండట్లేదు. ఇంక ఇడ్లీ పెడితేనే టైం అయితే అవుతుందన్నమాట క్యారేజ్ వండడానికి. సో ఇంక ఇదన్నీ గ్రైండ్ చేసుకునేటప్పటికి నాకు ఫుల్ టైర్డ్ అయిపోయి ఇంకా అలిసిపోయి స్ట్రెస్ పెరిగిపోయి బీపీ వచ్చేసింది అనమాట పిల్లల మీద. ఇంక ఇప్పుడైతే ఫ్రెష్ అయిపోయి టైం అయితే.
హాయ్ అండి, ఇప్పుడైతే టైం ఎయిట్ థర్టీ అవుతుందన్నమాట. సో తినేసి డిన్నర్ అయితే ఫ్రెష్ అయిపోయి దీపం పెట్టేసుకుని డిన్నర్ అయితే కంప్లీట్ చేసాను. సో ఫ్యాన్ సౌండ్ వస్తుంది, ఫ్యాన్ లేకపోతే ఉక్కు వస్తుంది అనమాట. సో ఈ బట్టలు అయితే ఈరోజు లేట్గా ఆరేసాను అనమాట, ఇప్పుడే తీసుకొచ్చాను. సో ఇవైతే ఇప్పుడు మడత పెట్టేయాలి. టీవీ చూస్తూ సీరియల్ చూస్తూ మడత పెట్టేస్తాను అనమాట. సో ఇంకా ఈవినింగ్ అయితే ఏంటి ఈరోజు అయితే ఇక్కడికి పవన్ కళ్యాణ్ రావడం అనమాట మా ఊర్లోని. సో దానికోసం అయితే షాపింగ్కి అయితే వెళ్ళాం, కానీ shops అన్నీ కూడా క్లోజ్ చేసి ఉన్నాయి. సో ఇంకా ఇంటికైతే కొన్ని కొన్ని షాపింగ్ అయితే చేసేసి ఇంటికైతే వచ్చేసాము. సో ఇంక ఇంటికి వచ్చిన తర్వాత మొత్తం అంతా కూడా ఇడ్లీ బ్యాటర్ అది గ్రైండ్ చేసుకోవడం. సో ఇంక మొత్తం పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత వాళ్ళ క్యారేజ్లన్నీ కూడా అంతా క్లీన్ చేయడం అయితే నాకు చాలా పెద్ద పని అయిపోయింది అనమాట. ఎక్కడికైనా ఒక వన్ అవర్ వెళ్తే మొత్తం పని అంతా ఆగిపోతుంది. సో ఇంక నేను ఐబ్రోస్ కూడా చేంజ్ చేసుకున్నాను వస్తూ వస్తూ, కానీ అస్సలు బాగా చేయలేదండి డబ్బులు తీసుకుని కానీ. సో ఇంకా ఇప్పుడైతే ఇవి మడత పెట్టేసి రెస్ట్ తీసుకుంటాను, ఫుల్గా హెడేక్ వస్తుంది అనమాట. So that's it for today video. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దు. మరొక మంచి వీడియోతో కలుస్తాను. అంతవరకు take care, bye. Thank you for watching. Bye.